ఇలా చేయండి, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. వారాహి అమ్మవారు ఉగ్రంగా కనపడినప్పటికీ కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి, ముఖ్య ప్రాణ రక్షిణి. హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పిన వారాహి 12 నామాలు, అత్యంత శక్తివంతమైన నామాలు. కనీసం 11 సార్లు చదవండి లేదా వినండి. పంచమి దండనాథ సంకేత సమయేశ్వరి సమయ సంకేత వారాహి పోత్రిణి వార్తాళి శివ మహాసేన ఆజ్ఞాచక్రేశ్వరి అరిఘిని. ప్రతి ఒక్కరిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉంటుంది. మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. కుండలిని శక్తిని జాగృతం చేస్తుంది. జన్మాంతరాల్లో చేసిన పాపాలను పోగొడుతుంది వారాహీదేవి.